ప్రభు నామానికే మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ, కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. 140వ కీర్తన మనం ధ్యానం చేసుకుందాం. కీర్తన 140. ఈ కీర్తన పైన ఉన్న పేరు చూస్తే ఇది దావీదు కీర్తనగా రాయబడింది. ఈ కీర్తన మీద చాలా సందేహాలున్నాయి. ఈ కీర్తన మీద ఉన్న సందేహాలన్నీ ప్రక్కకు త్రోసేస్తే దీనిని దావీదు రాసిన కీర్తనగానే ఉండనిద్దాం. ఎందుకంటే దావీదు జీవితంలో జరిగిన సంఘటనలు ఈ కీర్తనకు సరిగ్గా సరిపోతాయి. హిజ్కియా కూడా రబ్షాకే తన పదునైన మాటలతో యెరూషలేము ప్రజలను భయపెడుతూ ఉన్నప్పుడు హిజ్కియా కూడా బహుశా ఈ కీర్తన పాడి ఉంటాడు. దుష్టులను గూర్చి మాట్లాడుతున్న అంశంలో ఈ కీర్తనకు యూదా పత్రికకు, పేతురు రెండవ పత్రికకు కొంత సారూప్యత ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆయా కాలాలలో తన దాసులను ప్రేరేపించి ఇవి వ్రాయించి ఉండవచ్చు. 140, 141, 142, 143 అన్నీ కూడా ఒకే, ఈ కీర్తనలన్నీ కూడా ఒకే అంశం, ఒకే పరిస్థితులు, ఒకే స్వభావ లక్షణాలతో ఈ కీర్తనలు రాయబడ్డాయి. ఉదాహరణకు ఈ కీర్తనలలో చాలా హెబ్రీ పదాలు ఒకే అర్థాన్నిచ్చేవి కనబడతాయి. సౌలు ఆస్థానంలో దావీదు ఎదుర్కొన్న కష్టాలు, కుట్రలు ఈ కీర్తనలకు సరిగ్గా సరిపోతాయి. అలాగే అబ్షాలోము తిరుగుబాటు చేసిన పరిస్థితులకు కూడా ఈ కీర్తన సరిగ్గా సరిపోతుంది. దావీదు దూషించబడి ప్రాణాపాయ స్థితిలో ఉండుట ఈ కీర్తనలో స్పష్టంగా కనబడుతూ ఉంది. ఇది శాపాలతో నిండిన కీర్తన గనుక దీనిని ప్రవచనాత్మకంగా భావించి అంత్య దినాలలో క్రీస్తు విరోధి పాలనలో యూదులు అనుభవించబోయే శ్రమలకు సూచనగా ఈ కీర్తన మనకు అర్థమవుతుంది.
మొదటి 11 వచనాల్లో విడుదల కొరకు దావీదు అడుగుతున్నాడు. సౌలు ఆస్థానంలో దోయగు అనే దుష్టుడున్నాడు. ఇతని పేరుకు హెబ్రీ మూల పదంలో నెమ్మదిగా కదులుట అని అర్థం. గడ్డిలో నెమ్మదిగా ప్రాకి వెళ్లే పామును చూస్తే ఆ పేరుకు అర్థం మనకు తెలుస్తుంది. దోయగు ఎదోమీయుడు. దావీదు అహీమెలెకు దగ్గరకు వచ్చాడనే వార్తను, అహీమెలెకు అతనికి రొట్టెను, గొల్యాతు ఖడ్గాన్ని ఇచ్చాడనేటువంటి విషయాన్ని సౌలుకు చెప్పినవాడు అతడే. కోపోద్రేకుడైన సౌలు యాజకులను చంపమనగానే ఏమాత్రం ఆలోచించకుండా 85 మందిని చంపేశాడు ఈ దోయగు అనేవాడు. సౌలు చేసిన ఈ క్రూర కార్యం అతని జీవితకాలమంతా అతన్ని వేధించి ఉండాలి. చాలాసార్లు దోయగు వంటి మనుషులను బట్టి దావీదు ఇటువంటి ప్రార్థన చేసి ఉండొచ్చు. మొదటి వచనం, యెహోవా దుష్టుల చేతిలో నుండి నన్ను విడిపింపుము, బలత్కారము చేయువారి చేతిలో పడకుండా నన్ను కాపాడుము. దోయగు వంటి వారు నెమ్మదిగా ఉన్నత పదవుల్లోకి వెళితే వారు సమాజానికి మహమ్మారిలాగా తయారవుతారు. మనం భయంకరమైన లోకంలో ఉన్నాం. దుష్టులు అనే మాట సరిగ్గా సరిపోతుంది. మంచి అనేదాన్ని లేకుండా చేయడమే వారి ధ్యేయం. అటువంటి వారి నుండి కాపాడబడాలని దావీదు ఆశిస్తూ ఉన్నాడు. మనము బలత్కారము నిండిన లోకంలో ఉన్నాం. సౌలు ఆస్థానంలో కూడా అటువంటి వారు ఉన్నారు. వారు దావీదును వదిలించుకోవాలని చూస్తున్నారు. అతని ధైర్యం, అతని ప్రవర్తన వాళ్లకు కంటికి ఇంపుగా ఉండనందున దావీదు పరిస్థితి సౌలు ఆస్థానంలో ప్రమాదకరంగా ఉండేది. ఎందుకంటే దావీదు నచ్చేవాడు కాదు వాళ్ళకి. దావీదు చిన్నవాడు, పైగా గొర్రెల కాపరి, సైనికుడు కాదు, రాజు ఆస్థానంలో ఉండగలవాడు కాదు. అయితే సితారా వాయించడంలో అతనికున్న ప్రావీణ్యాన్ని బట్టి సౌలు దావీదును తన ఆస్థానంలో ఉంచాడు. అయితే సౌలు దావీదుకు భయపడేవాడు, దావీదును ద్వేషించేవాడు. ఇటువంటి పరిస్థితుల్లో దావీదు తన పరిస్థితిని దేవుని ఎదుట పెట్టాడు. తన నాశనాన్ని కోరుతున్న వారిని బట్టి దావీదు మూడు విషయాలు చెప్పాడు. దావీదు విషయంలో దుష్టులు ప్రణాళికలు వేసుకున్నారు. రెండో వచనం నుంచి నాలుగో వచనం వరకు చూస్తే, వారు తమ హృదయములలో అపాయకరమైన యోచనలు చేయుదురు, వారు నిత్యము యుద్ధము రేప చూచుదురు. యుద్ధము చెయ్యాలనేటువంటి ఆలోచనలు. కొంతమంది సరదా కోసం గొడవలు సృష్టిస్తారు, మరికొందరు ఆ గొడవల వలన లాభం పొందడానికి చూస్తారు. సౌలు ఆస్థానంలో దావీదును వెళ్ళగొట్టాలనుకునేవారు కొందరున్నారు. దూషణ, అబద్ధాలే వారి ఆయుధాలు. వీళ్ళ తర్వాత సొలొమోను దినాల్లో, వీళ్ళు తర్వాత దావీదు కుమారుడైన సొలొమోను దినాల్లో వారు తగిన ప్రతిఫలాన్ని పొందారు. సామెతల గ్రంథకర్త అంటారు, యెహోవాకు అసహ్యములైనవి 6 కలవు, 7ను ఆయనకు అసహ్యములు. అవి ఏమనగా అహంకార దృష్టి, కలలాడు నాలుక, నిరపరాధులను చంపు చేతులు, దుర్యోచనలు యోచించు హృదయం, కీడు చేయుటకు త్వరపడి పరుగులెత్తు పాదములు, లేని వాటిని పలుకు అబద్ధ సాక్షి, అన్నదమ్ములలో జగడము పుట్టించువాడు. కాబట్టి జాగ్రత్తగా ఆలోచించి బాహాటంగా అబద్ధాలాడేవారిని ఎదిరించడం అనేది మనకు చాలా కష్టం. అందుకే తన ఆశ్రయము దేవుడే అని దావీదు తెలుసు. యుద్ధము చేయాలనే ఆలోచనలు ఉన్నాయి. రెండవది దూషణ మాటలు మాట్లాడుతున్నారు. మూడవ వచనం, పాము నాలుకల వలె వారు తమ నాలుకలను వాడి చేయుదురు, వారి పెదవుల క్రింద సర్ప విషములు. రోమాపత్రిక 3వ అధ్యాయంలో మానవజాతి అంతటి మీద దేవుని న్యాయస్థానంలో నేరం మోపుతున్నప్పుడు పరిశుద్ధాత్ముడు ఈ వచనాన్ని ఉదహరించాడు. అక్కడ మానవుని యొక్క చెడు ఆలోచనలను బట్టి ఆయన మాట్లాడుతున్నాడు. మనిషి యొక్క విషపు నాలుక, మనిషి యొక్క దుష్ప్రవర్తన.
ఇక్కడ దావీదు మనిషి యొక్క విషపు మాటలు సర్పపు కాటుతో పోలుస్తున్నాడు. పాము నాలుక రెండుగా చీలి బయటకు వస్తూ లోపలికి పోతూ ఉంటుంది. కాటు వెయ్యాలనుకున్న అది నాలుకతో గుచ్చదు గాని వాసనలు పసిగట్టడానికి, శబ్ద తరంగాలను పసిగట్టడానికి నాలుకను ఉపయోగిస్తుంది. చీలి ఉన్న నాలుక చివర్లో గాలిలో, నీటిలో, మట్టిలో ఉన్న వాటిని పసిగడతాయి. ఆ నాలుకను లోపలికి తీసుకోగానే దాని చుట్టూ ఉన్న పరిసరాల విషయం దానికి తెలుస్తుంది. కొన్ని రకాల పాములలో ఈ చీలిన నాలుక రాత్రిపూట చూసి స్పర్శను తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. చీకట్లో కూడా అది దాని ఆహారాన్ని వేటాడడానికి ఈ నాలుక చివర్లు బాగా పనిచేస్తాయి. పాము నాలుకల వలె వారు తమ నాలుకలను వాడి చేస్తారు అని దావీదు తన శత్రువులను గూర్చి అంటున్నాడు. దావీదుకు కీడు చేయడానికి వారు బాహాటంగానే విషపు మాటలు పలుకుతున్నారు. వారి నాలుకలు ఆయుధాల వలె పనిచేస్తా ఉన్నాయి. వారి పెదవుల క్రింద సర్పవిషం ఉన్నది అంటున్నాడు. విషసర్పాలలో కోరలు పొడవుగా ఉండి విషం దిగడానికి సూదుల్లాగా ఉంటాయి. తల ఎత్తి కాటు వేసే ప్రక్రియ మనం ఊహించనంత వేగంగా జరిగిపోద్ది. మనం మన కంటితో అది కాటు వేసే వేగాన్ని చూడలేం. పాము కాటు వేయగానే దాని దవడ కండరాలు ముడుచుకొని విషపు గ్రంథిని నొక్కగానే కోరల ద్వారా విషం శరీరంలోకి వెళుతుంది. ఆ విషం శరీరంలోకి వెళ్ళగానే ఆ ప్రాణి కింద పడిపోద్ది. పాము ఆ ప్రాణి తప్పించుకోలేదు, ఇక తప్పించుకోలేదని రూఢిపరుచుకునేంత వరకు వేచి చూస్తుంది. దావీదు శత్రువులు కూడా అలాగే దావీదును పడగొట్టాలని చూస్తున్నారు. ఒక చిన్న పాము పంపే కొద్దిపాటి విషం శరీరమంతా అగ్ని ప్రవహిస్తున్నట్లుగా చేస్తుంది. దావీదు శత్రువులు సౌలుకు తమ విషాన్ని ఎక్కించారు. దావీదు సింహాసనాన్ని ఆశిస్తున్నాడు అన్నట్టుగా చెప్పారు. దావీదుకు సౌలుకు మధ్య విరోధం రావడానికి వారు చేయగలిగినదంతా చేశారు. వాళ్ళేం చేస్తున్నారో దావీదుకు తెలుసు. అందుకే దావీదు వాళ్లను పాములతో పోల్చాడు. ఇంకా నాలుగో వచనం చూస్తే క్రూరమైన కార్యాలు. యెహోవా, భక్తిహీనుల చేతిలో పడకుండా నన్ను కాపాడుము, బలత్కారము చేయువారి చేతిలో నుండి నన్ను రక్షింపు. దావీదు శత్రువులు చేయదలుచుకున్నది అదే. దావీదును ఎలాగైనా నాశనం చేయాలని వాళ్ళ యొక్క ఉద్దేశం.
దేవుడు దావీదు ప్రార్థన ఆలకించి దావీదుకు ఎవనిని హాని చేయనీయలేదు. అంతేకాదు, దేవుడు రెండుసార్లు సౌలును దావీదు చేతిలో పడనిచ్చాడు. ఆ రెండుసార్లు కూడా అతని అనుచరులు సౌలును చంపమనే చెప్పారు. అయితే దావీదు తన ముఖ్య శత్రువైన సౌలు మీద చేయి వేయకూడదని తీర్మానించుకున్నాడు. సౌలు బారి నుండి దేవుడు తనను విడిపిస్తాడు అనేది దావీదు యొక్క నమ్మకం. యేసు ప్రభు యొక్క శత్రువులు కూడా అలాగే చేశారు. అయితే దేవుడే యేసుక్రీస్తు ప్రభు వారిని అప్పగించారు. వారి దుష్టమైన చేతులు యేసుక్రీస్తు మీద పడడానికి ఆయన సమ్మతించారు. అందుకే వాళ్ళు ఆయన గడ్డాన్ని పరికివేశారు, చెంపల మీద కొట్టారు, కండలు ఊడిపోయి ఎముకలు కనబడేలాగా కొరడాలతో కొట్టారు, ముళ్లతో కిరీటాన్ని పెట్టారు, సిలువ మీద వ్రేలాడదీశారు. దుష్టుల ప్రణాళికలు ఎలా పుడతాయో దావీదు చెప్తున్నాడు. ఆలోచనలు మాటలుగా, మాటలు క్రియలుగా మారాయి. దుష్టుల యొక్క ప్రణాళికలు మనం చూస్తున్నాం. 5వ వచనం చదివితే, గర్విష్ఠులు నా కొరకు ఉరిని త్రాళ్లను చాటుగా ఒడ్డి ఉన్నారు, వారు త్రోవ పక్కన వలపరిచి ఉన్నారు, నన్ను పట్టుకొనుటకై ఉచ్చుల నొగ్గి ఉన్నారు. వాళ్ళు దావీదును పడగొట్టడానికి తాళ్లు పెట్టారు, ఉచ్చులు పెట్టారు, వల వేసి ఉంచారు. ఇదంతా పక్కా పథకం ప్రకారమే జరిగించారు. వేటగాడు తాను పట్టుకోబోయే జంతువు జీవిత విధానాన్ని గమనించినట్టుగా వాళ్ళు దావీదు జీవితాన్ని గమనిస్తున్నారు. సరి అయిన సమయం దొరకగానే వారు జంతువులకు ఉచ్చు పన్నినట్టే శత్రువులు దావీదు విషయంలో కూడా తమ కార్యాన్ని నెరవేర్చాలని సిద్ధంగా ఉన్నారు. దానియేలు శత్రువులు కూడా అలాగే చేశారు. వాళ్ళు దానియేలును నిశితంగా గమనించారు. అతను దేవుని విషయంలో తప్ప మరే విషయంలోనూ అతనిలో లోపం మనం పట్టుకోలేము అనుకున్నారు. దావీదు రోజుకి 3 సార్లు ప్రార్థన చేస్తాడు. ఆ విషయంలో మనం ఏదైనా ఒక ఉపాయం ఆలోచించాలనుకున్నారు. దానియేలు లంచం తీసుకోడు, రాజుకు వ్యతిరేకంగా ఏదీ చేయడు. కాబట్టి అతని ప్రార్థననే అతనికి ఉచ్చుగా చేయాలనుకున్నారు. యేసు ప్రభు విషయంలో కూడా అలాగే చేశారు. ఆయన పద్ధతులు, అలవాట్లు క్షుణ్ణంగా పరిశీలించారు. వాళ్ళు ఆయన యందు విశ్వాసం ఉంచడానికి కాదు, కానీ ఆయనను ఉచ్చులోనికి లాగడానికే. దుష్టుల ప్రణాళికలు ఎలా తయారవుతాయో దావీదు చెబుతున్నాడు. ఇంకా మనం చూస్తే 6వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తే, వాళ్ళ ప్రణాళికలన్నీ కూడా తారుమారయ్యాయి. దేవుడు స్పందించాడనమాట. 6-7 వచనాలు చూస్తే, అయినను నేను యెహోవాతో ఎలాగో మనవి చేయుచున్నాను, యెహోవా నీవే నా దేవుడవు, నా విజ్ఞాపనలకు చెవియొగ్గుము. ప్రభు అయిన యెహోవా నా రక్షణ దుర్గం, యుద్ధ దినమున నీవు నా తలను కాయుదు అంటున్నాడు. దావీదు సర్వశక్తుడైన దేవునికి మనవి చేస్తున్నాడు. సమస్తాన్ని ఎరిగిన దేవుడు, సమస్తాన్ని చూసే దేవుడు. ఆయన స్పందించి తన శక్తి ద్వారా కార్యాలు జరిగించగలడు. ఈ కీర్తన వ్రాసే సమయానికి దావీదు ఇంకా యవనస్తుడై ఉండొచ్చు, ఇంకా సౌలు యొక్క ఆస్థానంలోనే ఉన్నాడు. దేవుడు తన పక్షంగా ఏం చేయగలడో దావీదుకు తెలుసు. సర్వశక్తి గల దేవుని మనుషుల ఆలోచనలను గ్రహించి వారి దుష్ట ప్రణాళికలను లయపరచగల దేవుణ్ణి ఆశ్రయించిన వ్యక్తికి ఈ అబద్ధాలాడే మనుషులు ఏ కీడు కూడా చేయలేరు. భూమి మీద తన నీతిని స్థాపిస్తానని ప్రమాణం చేసిన దేవుణ్ణి వాళ్ళు ఎదిరించలేరు. దేవుడు యుద్ధ దినమున తన తలను కాపాడతాడని దావీదుకు తెలుసు. దావీదును యుద్ధం నుండి తప్పించలేదు, కానీ యుద్ధంలో కాపాడాడు. యుద్ధము అనే మాటకు మూల భాషలో మరొక అర్థం ఉంది. ఏంటంటే ముట్టుకొనుట లేదా కలుసుకొనుట. దావీదును దేవుడు ఎంతగా కాపాడాడంటే అది చూసిన అతని శత్రువులు తిరిగి అతనితో సమాధానపడి అతనికి స్నేహితులయ్యారు. దేవునిని యుద్ధ కవచంగా ధరించిన దావీదుతో యుద్ధం చేయడం కంటే అతనికి లొంగిపోయి సమాధాన పడడమే మంచిదనే నిర్ణయానికి వాళ్ళు వచ్చారు. ఇక 8వ వచనం మనం చూస్తే దేవుడు ఆపు చేస్తాడు. యెహోవా భక్తిహీనుల కోరికలను తీర్చకుము, వారు అతిశయించకుండునట్లు వారి ఆలోచనలను కొనసాగింపకుము. వారి కుట్రలకు కేంద్రము దావీదే అని స్పష్టంగా తెలుస్తుంది. దీని తర్వాత కీర్తనలో ఎక్కువ వివరాలు మనకు తెలుస్తాయి. దావీదును నాశనం చేయడానికి శత్రువులు బాహాటంగా కుట్రలు పన్నుతున్నారు. అతనికి ఏమాత్రం అలవాటు లేని రాజకీయాల్లో ఇరుక్కోవడం అనేది భయం కలిగించే విషయం. అతడు వేస్తున్న ప్రతి అడుగులో ప్రమాదం పొంచి ఉంది. వారు త్రోవ ప్రక్కన వలను పరిచి ఉన్నారు. ఆ విషయాన్ని దావీదు అంటున్నాడు. ఒక వ్యక్తి విశాలమైన త్రోవల్లో నడుస్తున్నాడు అనుకోండి, ఆ త్రోవ అకస్మాత్తుగా చీలి 5 మార్గాలు అయిపోయింది అనుకోండి. 5 మార్గాల్లో ఒకటి మాత్రమే సరైనది. మిగిలిన మార్గాలు ఎటు వెళ్ళినా ఆకస్మిక మరణం సంభవించవచ్చు.
అలా ఉంది దావీదు పరిస్థితి ఇప్పుడు. అందుకే దుష్టులను ఆపు చేయమని దావీదు దేవునికి మనవి చేస్తున్నాడు. 9వ వచనం నుంచి 11వ వచనం వరకు మనం చూస్తే పరిపాలించే దేవుడు ఉన్నాడు. పరిపాలించే దేవుడు. ఇక నుండి ఈ వచనం నుండి శాపవచనాలు మొదలయ్యాయి. ప్రతీకారం కోసం అడిగినట్లుగా మనకు అనిపిస్తుంది, కానీ అది నిజం కాదు. కంటికి కన్ను పంటికి పన్ను అనేది మోషే ధర్మశాస్త్రంలో కట్టడ. మనుషుడు ఏమి విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు అనేది బైబిల్ సూత్రం. దేవుడు తన నీతిని బట్టి న్యాయం చేయమని దావీదు అడుగుతున్నాడు. దుష్టుల మీదకి దేవుని న్యాయమైన తీర్పు రావాలని దావీదు మనవి చేస్తున్నాడు. నన్ను చుట్టుకొని వారు తల ఎత్తిన ఎడల వారి పెదవుల చేటు వారిని ముంచునుగాక అంటున్నాడు 9వ వచనంలో. అంటే వారి కుట్రలు తిరిగి వారి మీదకే రావాలి అంటున్నాడు. తర్వాత సంవత్సరాల్లో అదే జరిగింది. మనం ఒకసారి దానియేలుని జ్ఞాపకం చేసుకుంటే అతని విషయంలో కూడా అలాగే జరిగింది. అతని మీద కుట్ర చేసి సింహాల గుహలో వేశారు. దానియేలు క్షేమంగా బయటకు వచ్చాడు. ఆ కుట్ర నుండి బయటపడి కుట్ర చేసిన వారు సింహాల గుహలోకి వెళ్ళారు. ఇక తిరిగి రాలేదు వాడు. దేవుని న్యాయం తీర్పు క్రియ చేయడం దావీదు చూస్తున్నాడు. 10వ వచనం మనం చూస్తే, కణకణలాడు నిప్పులు వారి మీద వేయబడునుగాక, వారు తిరిగి లేవకుండునట్లు అగ్ని గుండములో వారు కూల్చబడుదురుగాక, అగాధ జలములలోనికి త్రోయబడుదురుగాక అంటున్నాడు. పైనుండి అగ్ని కురుస్తుంది, క్రింద అగ్ని రగులుతుంది. ఆకాశం నుండి అగ్ని, నరకంలో అగ్ని. దుష్టులకు న్యాయము తీర్పు ఖచ్చితంగా జరుగుతాయని దేవుని వాక్యం సెలవిస్తా ఉంది. సాతాను యొక్క అబద్ధాలను నమ్మొద్దు. దావీదు దేవుని న్యాయ తీర్పు మీద ఆధారపడి ఉన్నాడు. కృపాయుగంలో జీవిస్తున్న మనము దేవుని తీర్పు మీద ఆధారపడుతున్నాం. అలా చేసి వాళ్ళ తల మీద నిప్పులు కుప్పలుగా పోస్తున్నాం. క్రీస్తు కూడా అదే కోరుతున్నాడు. తన శత్రువులు విమోచింపబడిన వారిలో ఉండాలని, వారి పేర్లు జీవగ్రంథంలో రాయబడాలని, తన రక్తముతో వారిని కడిగి తన కృప ద్వారా వారిని రక్షించాలని కోరుతున్నాడు. అయితే కృపాయుగం గడిచిపోయే కాలం ఒకటి వస్తుంది. అప్పుడు పాత నిబంధన శాపవచనాలు వాళ్ళ మీదకి రాక తప్పదు.
ఆకాశము నుండి అగ్ని దిగే దినాలు రాబోతున్నాయి. క్రీస్తు విరోధితోనూ అబద్ధ ప్రవక్తలతోనూ కలిసే వాళ్ల కొరకు అగ్ని వేచి ఉంది. ఆ దినాలలో దేవుని ప్రజలు దావీదు యొక్క మాటలను చెబుతూ న్యాయము తీర్చే దేవునికి మొరపెడతారు. దేవుని న్యాయము తీర్పు దుష్టులను ఆపు చేయాలని దావీదు ఆశపడుతున్నాడు. కొండెములాడువారు భూమి మీద స్థిరపడకుందురుగాక, ఆపత్తు బలత్కారాలను తరిమి వారిని పడద్రోయినుగాక అంటున్నాడు 11వ వచనంలో. అబద్ధ ప్రవక్త అలాగే ఉంటాడు. గొప్ప వాక్చాతుర్యంతో క్రీస్తు విరోధి మాత్రమే ప్రపంచానికి నిజమైన నిరీక్షణ, నిజమైన రక్షకుడు అని చెప్పి అనేకులను అబద్ధ ప్రవక్త మోసగిస్తాడు. అలాగే చివరకు క్రీస్తు విరోధికి, అబద్ధ ప్రవక్తకు కూడా అగ్నిగుండం తప్పదు. 12, 13 వచనాలు మనం చూస్తే విడుదల నిశ్చయత వచ్చింది. రెండు రకాల ప్రజలు దేవుని ఆశీర్వాదం కోసం రావడం దావీదు చూస్తున్నాడు. విడుదల వస్తుంది అనేటువంటి నిశ్చయత ఉంది. 12వ వచనం చదివితే, బాధింపబడి వారి పక్షమున యెహోవా వ్యాజ్యమాడుననియు దరిద్రులకు ఆయన న్యాయము తీర్చుననియు నేను ఎరుగుదును అంటున్నాడు. పేదవారి పట్ల, హింసించబడు వారి పట్ల ఆయన ప్రత్యేకంగా శ్రద్ధ చూపిస్తాడని తెలుసుకోవడం ఎంతో అద్భుతమైన విషయం. వారికి భూమి మీద ఏమీ లేకపోయినా యేసు ప్రభు వచ్చినప్పుడు పరిస్థితులు మారతాయి. ఇప్పుడు కూడా ఆయన కనుదృష్టి వారి మీద ఉంది. ఆయన హృదయం వారి కొరకు తప్పిస్తుంది. ఈ ప్రార్థన చేస్తున్నప్పుడు దావీదు కూడా వారిలో ఒకడు. ఇంకా ఆఖరి వచనం మనం చదివితే 13వ వచనం, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించెదరు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరు. అప్పుడు సంతోషం ఉంటుంది. వాళ్ళు దేవుని యొక్క పేర్లంటినీ పాటగా కూర్చి స్తుతిస్తూ ఆనందిస్తారు. ఆయన సన్నిధిలో వారు ఉంటారు. ఆయన ప్రేమ ప్రకాశాన్ని వాళ్ళు అనుభవిస్తారు. దీనిని తలంచుకుని దావీదు తన యొక్క విశ్వాసమనే రెక్కలు చాపి పైకి ఎగురుతూ ఉన్నాడు. అతని ప్రస్తుత పరిస్థితులు ఏమీ మారలేదు. అయితే అతనికి దేవుని వద్ద నుండి ఒక నిశ్చయత వచ్చింది. అతడు భయపడవలసిన అవసరత లేదు. ఇవి ఈ కీర్తనలో ఉన్నటువంటి విషయాలు. ప్రభు చిత్తమైతే మరొక కీర్తన రేపటి దినం ప్రారంభించుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం.